అడవిని తలపిస్తున్న ప్రభుత్వ కార్యాలయాలు. అసలు ఆ కార్యాలయాల్లో అధికారులు ఉన్నారా? ఉంటే ఇంతలా చెట్లు పొదలు ఏంటి అంటున్నా కార్యాలయానికి వచ్చే ప్రజలు. డ్యూటీకి వచ్చామా వెళ్ళామా, కార్యాలయాల చుట్టుపక్కల పరిసరాలతో మనకేంటి అవసరం అన్నట్లుగా అధికారులు. విషపూరితమైన పాములు పురుగులకు స్థావరం ఆ కార్యాలయాలు. ఆ కార్యాలయాలకు పోవాలంటే భయపడుతున్న మండల ప్రజలు. ఇది నెల్లూరు జిల్లా కొడవలూరు మండల కేంద్రంలోని మెయిన్ రోడ్డును ఆనుకుని ఉన్న ప్రభుత్వ కార్యాలయాల దుస్థితి. నిజం ఒట్టు అవి ప్రభుత్వ కార్యాలయాలంటే ఒక్కరు కూడా నమ్మడం లేదంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఒకే ఆవరణలో హౌసింగ్, వెలుగు, తహసీల్దార్, వెటర్నరీ ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి. అయితే ఇక్కడి అధికారుల పర్యవేక్షణ లోపం కారణంగా ఆ ప్రాంగణమంతా ఓ అడవిని తలపిస్తోంది. మీరు ఒకసారి అక్కడికి వెళితే మనం అడవిలో ఉన్నామా అన్న ఫీలింగ్ ఖచ్చితంగా కలుగుతుందంటే అతిశయోక్తి కాదు సుమా. దీంతో పలువురు ప్రజలు మనం అడవిలో ఉన్నామా లేక ఊరిలో ఉన్నామా అన్నట్లు బహిరంగంగానే చెవులు కొరుక్కుంటున్నారు. ఆ ప్రభుత్వ కార్యాలయాలకు పోవాలంటే భయం భయంగా వెళ్లాల్సిన పరిస్థితి నెలకొనింది. ప్రజలకు ప్రభుత్వ కార్యాలయాలు కనిపించకుండా ప్రాంగణమంతా పిచ్చి చెట్లు, గడ్డితో నిండిపోయి ఉంది. దీంతో ఆ ప్రభుత్వ కార్యాలయాల ప్రాంగణంలో విషపూరితమైన పాములు, పురుగులు సంచరిస్తున్నాయి. ఇంతటి దీనమైన పరిస్థితిని చూసి అటుగా రోడ్డున పోయేవారు అసలు ఇక్కడ అధికారులు ఉన్నారా? ఉంటే ఈ కార్యాలయాలు ఎందుకు ఇలా ఉన్నాయి? అధికారులకు పరిసరాల మీద కనీస బాధ్యత లేదా అని బహిరంగంగానే ప్రశ్నిస్తున్నారు. ఇదిలా ఉంటే ఆ కార్యాలయాల్లో పనిచేసేవారు సైతం బిక్కు బిక్కుమంటూ విధులు నిర్వహించాల్సిన పరిస్థితి ఉందని వాపోతున్నారు. అన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఉన్న ఆ ప్రాంగణమంతా అడవిని తలపిస్తుండటంతో ప్రజలు వచ్చేందుకు కూడా భయపడుతున్నారు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో రావాల్సి వస్తే ఏపుగా పెరిగిన చెట్లతో ఇబ్బంది పడుతున్నారు. ఏ సమయంలో ఏం జరుగుతుందోనని భయాందోళనలు చెందుతున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు స్పందించి ప్రభుత్వ కార్యాలయాలు ఉన్న ప్రధాన సముదాయంలో క్లీన్ అండ్ గ్రీన్ చేపట్టి పరిసరాలను పరిశుభ్రం చేయాలని పలువురు ప్రజలు కోరుతున్నారు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.